Vemulawada మండలంలోని ఇనుపురం, కొడుముంజ గ్రామాల్లో ఇందిరమ్మ ఇండ్ల పేరుతో అక్రమంగా మట్టి తీస్తూ టిప్పర్లు, జేసీబీలను అధికారులు పట్టుకుని సీజ్ చేశారు. పాత కొడుముంజ గ్రామ శివారులోని ఆదివారం పలు జేసీబీలు, టిప్పర్లతో మట్టి తీస్తున్నారని సమాచారంతో అక్కడికి వెళ్లి 3 టిప్పర్లను, హిటాచీని సీజ్ చేసి కేసు నమోదు చేసినట్లు ఆర్డీఓ రాధాబాయి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ vemulawada ప్రాంతంలో మట్టి గాని ఇసుక గాని తీయటానికి ఎలాంటి అనుమతులు లేవని, ఇందిరమ్మ ఇళ్ల పేరిట ఇసుకను తరలిస్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఇందిరమ్మ ఇళ్లకు కూడా ఎలాంటి అనుమతులు ఇవ్వటం లేదని తెలిపారు.
నిన్న మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో మనకు ఫోన్ వచ్చింది. ఏమని ఫోన్ వచ్చిందంటే, అనుపురం సర్వే నెంబర్ 8లో ఇల్లీగల్గా ఒక నియర్ అబౌట్ 25 టిప్పర్స్, 4 హిటాచీలు, 4 జేసీబీలు పెట్టేసి మొరం మొత్తం ఇల్లీగల్ కొడుతున్నారని మనకు వచ్చింది. కానీ దాని మీద ఏం చేశారంటే ఫ్లెక్సీలు పెట్టారు. ఇందిరమ్మ ఇండ్ల కోసం ఫ్లెక్సీస్ పెట్టారు. అది నేను అండ్ పోలీసు వాళ్ళు మొత్తం రైడ్ చేసిన తర్వాత అక్కడ వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంది అంటే, కొన్ని ఇండ్ల అంటే ఇందిరమ్మ ఇండ్లకు అవి వెళ్ళట్లేదు. ఇందిరమ్మ ఇండ్లం కూడా మనం ఎలాంటి పర్మిషన్స్ కూడా ఇవ్వలేదు. ఎందుకంటే మట్టి తీసుకోవడానికి మనం పర్మిషన్స్ ఇస్తున్నాము, యాక్చువల్గా మొరంకి ఇస్తున్నాము, శాండ్కి ఇస్తున్నాము, కానీ దాంట్లో ఎలాంటి పర్మిషన్స్ లేవు. కానీ టోటల్గా అక్కడ నుంచి మడ్ అనేది, గ్రావెల్ అనేది ఇల్లీగల్గా బిజినెస్ కోసం అని తీసుకువెళ్తున్నారు. సో నేను ఏం చేశాము అని అంటే 2 ట్రాక్టర్లు, ఒక హిటాచి అండ్ 3 టిప్పర్లు సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టి ఒక ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేశాను.
అవి టిప్పర్స్ ఎవరు మేడం తెలుసు.
అది ఇంకా పేపర్స్ తెలవలేదు అండ్ డ్రైవర్స్ కూడా చెప్పట్లేదు, అడిగినా కూడా చెప్పట్లేదు. దానికి సంబంధించిన పేపర్స్ తెప్పిస్తాను.